అందరికీ జై శ్రీరామ్. మీ హిందూ శక్తి, మీ శివభద్రరావు. ఈ రోజున మనిషి ఎలా తయారయ్యాడంటే డబ్బును చూసుకొని ఉన్నత విలువల్ని మర్చిపోయి విలువల్ని కాలు రాస్తున్నాడు. మనిషి జీవన జీవన విధానాన్ని తప్పుపడుతున్నాడు. అంటే మంచి జీవన విధానాన్ని తప్పుపట్టే స్థితికి వెళ్ళిపోతున్నాడు మనిషి. అంటే డబ్బును లేదా రూపాన్ని చూసుకునో ఇది చూసుకొని ఒక స్త్రీ కాదు పురుషుడే కాదు, ఈ విధానాన్ని, డబ్బు విధానాన్ని, అహంకారాన్ని పెంచుకుంటూ మన జీవించే విధానాన్ని మనం అణగదొక్కుంటున్నాం. మన జీవించే విధానాన్ని ఎప్పుడైతే అణగదొక్కున్నామో, అహంకారాన్ని పెంచుకున్నామో ఆ రోజు నుంచే మనకు పతనం స్టార్ట్ అయిపోద్ది. ఉదాహరణకి ఆడు అన్వేషణ అనే యూట్యూబర్, ఆడు చెత్త చాండాలుడాడు. ఆడు ఏం మాట్లాడుతున్నాడు? దేవుళ్ళందరినీ దూషిస్తున్నాడు. హిందూ ధర్మం హిందూ ధర్మం గురించి పోరాడే పోరాడేటువంటి చాగంటి కోటేశ్వర గారిని, గరికపాటి వారిని, ఇలా అందరినీ విమర్శిస్తున్నాడు. ఒరే పనికిమాలి సన్నాసి, నువ్వు చాలా తుచ్చుడివి, నువ్వు జీరో. అసలు ఇటువంటి వాడు చెత్త నా కొడుకు, ఇటువంటి జ్ఞానం లేనివాడు ఏదో చెత్త చెత్త వీడియోలు తీస్తే ఆ యూట్యూబ్లో చూసి వాడిని ఫాలో అవడం అనేది ముందు మనకు బుద్ధి లేదు, చూసేవాళ్ళకి బుద్ధి లేదు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే మంచి విషయాన్ని ఎవరు గ్రహించట్లేదు, చెత్తను చెత్తను గ్రహిస్తున్నారు అంతే. మంచిదాన్ని గ్రహించండి, మంచి తత్వాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇటువంటి వాడు ఇవాళ వాగుతున్నాడంటే ఆడుకున్న డబ్బుని చూసి, అహంకారం చూసి ఆడు పతనం అయిపోతాడు. ఎందుకంటే ఇలా ఇటువంటి వాళ్ళు ఈ వాగి వాగి ఎందరో భూగర్భంలో కలిసిపోయారు, పతనం అయిపోయారు. అది కాదు ఇక్కడ, అంటే మనం మన పిల్లలకి మనం ఏం నేర్పుతున్నామో అది కావాలి ముందు. ఇటువంటి ఎదవలకి అవకాశం ఇచ్చామంటే మన మన బావు తరానికి మనం ఏం చే చెప్తున్నాం అది గ్రహించుకొని ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశాన్ని తీసుకోండి. ఇటువంటి చెత్తని తీసి పారేయండి, సపోర్ట్ చేయకండి, మంచిదాన్ని సపోర్ట్ చేసి ముందుకు వెళ్ళమని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై హింద్.